Good evening friends. ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మందకృష్ణ మాదిగ రెడ్డి జాగృతి సంస్థతో రెడ్డి కులస్తులతో ఈ మన వర్గీకరణకు, ఎస్సీ కులాల వర్గీకరణకు సంఘీభావం ప్రకటింప చేసుకోవడానికి ఒక మీటింగు అరేంజ్ చేసుకున్నాడు. ఈ పరంపరలో అన్ని కులాలు మనకు మందకృష్ణకు, ఈ మాదిగ సామాజిక వర్గానికి వర్గీకరణకు జిందాబాద్ అని చెప్పినట్టుగా మనం భావిద్దాం. ఇంతకు వర్గీకరణను అడ్డుకుంటున్నది ఎవరు? ఏ రకంగా అడ్డుకుంటున్నారు? దేనికోసం ఈ ఆర్భాటము, ఈ హంగామా మనకు మందకృష్ణ చేస్తున్నాడో చెప్పాలి. చూస్తూ ఉంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో లేకపోతే దేశంలో ఉన్న 29 రాష్ట్రాల్లో ఎక్కడా కూడా ఈ వర్గీకరణ సంబంధిత హడావుడి, హంగామా, గోల లేనప్పటికీ కేవలం తెలంగాణలోనే విపరీతమైన అలజడి, దీని మీద చర్చలు, చర్చోపచర్చలు, మేధావుల చర్చలు, కుల సంఘాల చర్చలు, బీసీ నాయకులు రెచ్చిపోయి మాలలు తిట్టడం, ఇవన్నీ జరుగుతూ ఉంది. చూస్తూ ఉంటే ఇదొక రాజకీయ కోణంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అస్థిరపరిచి, సో ఈ బీజేపీ ఏదైతే ఈ మోడీ గారి దయతో ఈ సుప్రీంకోర్టులో ఈ ఏడుగురులో ఆరుగురు జడ్జెస్ తీర్మానము వర్గీకరణ రాష్ట్రాలు చేసుకోవచ్చు అని ఆ తీర్పు ఏమైతే వచ్చిందో, సో దానికి ఈ బీజేపీకి మనము ఆయన ప్రతిఫలంగా మందకృష్ణ ఈ అన్ని కులాల సమూహాలను కూడగట్టుకొని మాలలకు వ్యతిరేకంగా పోరాడుతున్నట్టు, వర్గీకరణ అడ్డుకుంటున్న వాళ్ళ మీద యుద్ధం చేస్తున్నట్టుగా చేస్తూ కేవలం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం మీదనే ఒత్తిడి తీసుకువచ్చి అమీ తుమీ తేల్చుకుంటామని చెప్పేసి, సో ఇది రాజకీయ కోణంలో చేస్తున్నారేమో అని కొందరి అభిప్రాయం.
అది బయటికి రావాల. ఈ మేధావులు వీళ్ళంతా కూడా సో అల్టిమేట్గా ఈ తెలంగాణలో బీజేపీ పాలన రావడానికి మీరంతా సహకరిస్తున్నారా, మీరంతా దోహదపడుతున్నారా అనేది కూడా బయటకు రావాలి. వర్గీకరణ అయితే దానికి సంబంధించిన పారామీటర్స్, ఎంపిరికల్ డేటా అవన్నీ తీసుకురావడానికి ప్రభుత్వం ఒక కమిషన్ వేసింది. మన తెలంగాణలో జస్టిస్ ఒక రిటైర్డ్ జడ్జి గారిని వేసింది. ఆయన రిపోర్ట్ ఇంకా ఇవ్వలేదు. ఆయన రిపోర్ట్ ఇచ్చేస్తే దాని మీద ప్రభుత్వము దాని మీద సరైన నిర్ణయం తీసుకోకపోతే అప్పుడు దాని మీద మాకు అన్యాయం జరిగింది, మాకు న్యాయం జరగలేదు, మాలలు అడ్డుకుంటున్నారంటే అర్థం ఉంది. అదేం లేకుండా ఇప్పుడు ఈ మనకు ఒకవైపు మందకృష్ణ ప్రతిరోజు గంటకు గంట, ప్రతిరోజు ప్రతి గంట, అలాగే ఈవెనకు చివరికి విషాద మహారాజు కూడా ఆయన కూడా ఈ మన తెలంగాణ రాష్ట్రంలో మాలలే లేరు, అంతా మాదిగలే ఉన్నారు కాబట్టి ఇంకా వేరే కమిటీలు ఎన్ని కాలయాపన ఎందుకు, మాకు డిసెంబర్ లోపల మాకు చట్టం చేసేయండి అని చెప్పేసి వీళ్ళంతా అడుగుతున్నారు. కాబట్టి మాలల ఉనికి చాటుకోవడానికి వాళ్ళు సింహగర్జన ద్వారా డిసెంబర్ 1వ తారీఖున ఆ వివేక్ వెంకటస్వామి గారి ఆధ్వర్యంలో మీటింగ్ పెట్టడం జరిగింది. అది ఇన్వైటెడ్, వాళ్ళు కావాలని అడిగారు కాబట్టి బల ప్రదర్శన చూపించారు, మేము కూడా ఉన్నామయ్యా బాబు అని. ఇక్కడ దాని తర్వాత ఇక రేపు 7వ తారీఖు, ఫిబ్రవరి 7వ తారీఖున 1,00,000 డప్పులు, ఆ 1,00,000 డప్పుల మీద మందకృష్ణ ఫోటోలు ఇవంతా చేసి ఈయన ఇప్పుడు ఇక్కడ ప్రధానంగా పైగా రోజు కూడా ఈ మేధావుల చర్చలు ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ బీసీ నాయకులు ఒకరిద్దరు ఉన్నారు, వాళ్లకు నోటి దురుస్థానం కూడా ఎక్కువే ఉంది. అడ్డదిడ్డంగా మనకు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు కూడా మాట్లాడటం, ఇవన్నీ కేవలము తెలంగాణ రాష్ట్రానికి మాత్రమే పరిమితమైనవి. ఆంధ్రప్రదేశ్లో ఇలాంటివి ఎక్కడ జరగటం లేదు, ఇతర రాష్ట్రాల్లో జరగటం లేదు, ఇక్కడే ఎందుకు జరుగుతుంది ఇవన్నీ అంటే ఇది ఇందులో ఏదో ఒక బలమైన కారణంతోనే ప్రభుత్వాన్ని మీద ఒత్తిడి తెచ్చి, సో మాకు కావాల్సినట్టుగా నువ్వు చేయకపోతే నీకు ప్రభుత్వాన్ని ఉండనివ్వము అని ఒక హెచ్చరిక జారీ చేసే విధానంలో భాగంగానే ఈ మీటింగులో కుల సంఘాలు అందరినీ కూడగట్టుకుంటున్నారేమో అని చెప్పేసి చాలామంది అభిప్రాయం. దీని మీద మందకృష్ణ తర్వాత ఈ నాయకులంతా క్లియర్ కట్గా చెప్పాలి. సో మేము బీజేపీ పాలన కోసం కాదు, కేవలం వర్గీకరణ కోసమే ఇవన్నీ చేస్తున్నామని చేయరు. అలాంటప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎందుకు జరగడం లేదు? అక్కడ కూడా మాలలు మీటింగ్ పెట్టారు కదా. ఇది తేలాల్సిన విషయం. ఇది దీంట్లో ఈ కుట్ర కోణం రియల్గా ఉంటే అది చాలా బాధాకరమైన విషయం. ఒక కులాన్ని అడ్డం పెట్టుకొని ఒక ప్రభుత్వాన్ని పడగొట్టాలని చెప్పేసి చేయటానికి ఈ మాలలు అంగీకరించరు. ఈ మాలల వల్ల ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోయింది, దాన్ని వర్గీకరణ బిల్లు ఈ వర్గీకరణ బిల్లు అడ్డుకోవటం వల్లనే కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోయింది అన్న అపవాదు బీజేపీ ప్రభుత్వం తెలంగాణలో ఏర్పాటు కావడానికి ఈ మాలలు ఈ వర్గీకరణ బిల్లు అడ్డుకోవటం వల్ల మందకృష్ణ కూడగట్టిన అన్ని కుల సంఘాల సంఘీభావంతో ఈ బీజేపీ ప్రభుత్వము తెలంగాణలో ఏర్పాటు అయింది అని మనకు ఫ్యూచర్ జనరేషన్లో భవిష్యత్తులో ఎవరు చెప్పుకోవడానికి అవకాశం ఇవ్వడానికి మాలలు ఒప్పుకోవటం లేదు, ఒప్పుకోరు. మీరు వర్గీకరణ బిల్లు సిద్ధమై దాన్ని మన ప్రభుత్వము క్యాబినెట్ ఆమోదించి అసెంబ్లీలో పాస్ చేసి అది గవర్నర్ దగ్గరికి పోయి అప్రూవ్ అయితే ఆటోమేటిక్గా చట్టం అవుతుంది. సో మనకు రేవంత్ రెడ్డి గారి ఇంటి ముందు మాలలు ధర్నా చేయలేదు. సో గవర్నర్ గారి ఆయన రాజ్భవన్ ముందు ధర్నా చేయటం లేదు. సో ఆ వర్గీకరణ బిల్లు వచ్చేంత వరకు మీరు ఆగకుండా దాన్ని హడావిడి చేసి మెజార్టీ వాటా మాకే ఇవ్వాలా, మీ హడావిడిలో మేమే ఎక్కువ ఉన్నాము అని హంగామా చేసి ఈ సంస్థ ఇప్పుడు జరుగుతున్న వీటన్నిటికీ కేవలం మందకృష్ణ ఒక్కరే బాధ్యత వహించాల్సి ఉంటుంది. చాలామంది మేధావులు చెప్తూనే ఉన్నారు. గాలి వినోద్ కుమార్ గారు ఉన్నారు, తర్వాత కంచ ఐలయ్య గారు ఉన్నారు, ప్రొఫెసర్ విశ్వేశ్వర, వీళ్ళంతా చెప్తున్నారు. అది అందులో క్లియర్ కట్గా మన సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో ఉన్న గైడ్లైన్స్ ప్రకారము వర్గీకరణ చేసుకోండి, చట్టబద్ధం ఉందా లేదా తర్వాత తేల్చుకున్నాం. బట్ దానికి మీరు మాలలు అడ్డుకుంటున్నారని దుష్ప్రచారం చేసి దానికోసం లేనిపోని హంగామా కేవలం తెలంగాణలో క్రియేట్ చేయటం అనేది ఇది అనుమానాలకు దారితీస్తూ ఉంటుంది.
దీన్ని ప్రతి ఒక్కరూ గమనించాలని ఈ వీడియో ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.